అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
హైదరాబాద్ తరహాలో నిజామాబాద్లో కూడా street food ఫేమస్ అవుతుంది. బుజ్జన్న భోజనం పెట్టి 15 రోజులు అవుతుంది. 15 రోజులలో ఇక్కడ కిటకిటలాడుతున్నారు ప్రజలు. చూద్దాం అసలు బుజ్జన్న భోజనం ఎలా దానికి సర్వ్ చేస్తున్నారు, ఏమేమి వెరైటీలు పెడుతున్నారు అసలు చూడొచ్చు. మొదటిసారిగా నిజామాబాద్లో బుజ్జన్న గృహ భోజనం తిన్నంత భోజనం అని పెట్టారు. కూరగాయల భోజనం 60 రూపాయలు, ఎగ్ curry మిల్స్ 70 రూపాయలు, chicken curry మిల్స్ 80 రూపాయలు, బోటి curry మిల్స్ 80 రూపాయలు, అదే chicken బిర్యానీ 100 రూపాయలు, మేక తలకాయ మిల్స్ 100 రూపాయలు, చేప curry మిల్స్ 100 రూపాయలు. ఇట్లా ప్రతిదీ కూడా ఒక తక్కువ ధరలకు రోజువారీ ఈ కూలీలు అని రోజువారీ పని నిమిత్తం నిజామాబాద్ నగరానికి వచ్చే వారి కోసం అందుబాటులో ఉండే విధంగా, సౌకర్యంగా ఉండే విధంగా తయారు చేసి ఇక్కడ రోడ్డు పక్కన street food పెడుతున్నారు. అసలు రోజువారీగా వాళ్ళు ఎంత తీసుకొస్తారు, ఏమేమి కర్రీలు తీసుకొస్తారు, దానికి అందరికి సంబంధించిన వారిని అడిగి తెలుసుకుందాం. అసలు బుజ్జన్న భోజనం అంటే ఇంత ఫేమస్ ఎందుకైంది నిజామాబాద్ నగరంలో? ఆ హైదరాబాద్ తరహాలో ఇప్పుడిప్పుడు వెళ్ళడం దానికి అందరికి సంబంధించి చూసుకోవచ్చు. మనం నిజామాబాద్లో జిల్లా కేంద్రంలోని ఎల్లమ్మగుట్ట ప్రాంతంలో ఉన్నాం. ఈ ప్రాంతంలో బుజ్జన్న భోజనానికి సంబంధించి అతను సర్వ్ చేస్తున్నాడు. అసలు ఏంది, ఎట్లా ఉంటుంది చెప్పు. నువ్వు బుజ్జన్న భోజనం పెడుతున్నావు కదా, ఎలా ఉంది అసలు రోజు?
రోజు వ్యాపారం బాగానే ఉంది సార్.
ఏమేం చేసినావు?
ఈరోజు chicken ఉంది, తలకాయ, బోటి, చికెను తలకాయ ఉంది, బోటి ఉంది, ఎగ్ curry ఉంది, fish curry ఉంటుంది, బగార్ రైస్ ఉంటుంది, వైట్ రైస్ ఉంటుంది. తిన్న వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టాలని ఇట్లా.
అంటే నువ్వు మొదట ఎంతతోని చాలు చేసినావు, ఎలా ఉంది,
ఫస్ట్ తక్కువ పబ్లిక్కి తెలియదు అనేసి తక్కువ ఉండేది సార్. ఇప్పుడు కొంచెం గిరాకీ
ఎంత క్వాంటిటీతో తయారు చేసినావు మొదటి రోజు?
ఒక 2-2 కిలోలు 3-3 కిలోలు చేసిన సార్. ఇప్పుడు ఒక 5 కిలోలు అట్లా 6 కిలోల దాకా చేస్తున్నా.
అంటే ఎన్ని రోజులైంది నువ్వు పెట్టి?
ఇప్పుడు పెట్టి ఒక 20 రోజులు అయింది సార్.
ఎలా నడుస్తుంది?
పర్లేదు సార్, ఇప్పటికైతే కొంచెం రెస్పాన్స్ బాగానే ఉంది. ఫుడ్ బాగుందనేసి ఇంకా 10 మంది వస్తున్నారు.
ఈరోజు ఎంత చేసినావు, ఏమేమి చేసినావు వెరైటీస్?
ఈరోజు chicken ఉంది, fry, chicken fry ఉంది, వెజ్లో వెజిటేబుల్ ఉంది, ముద్దంకాయ ఉన్నది, నెక్స్ట్ బోటి ఉన్నది, తలకాయ curry ఉన్నది, fish curry ఉన్నది, ఎగ్ curry ఉన్నది, బగార్ రైస్ చేసిన ఇలా స్పెషల్ వెజిటేబుల్ బగార్ రైస్.
అంటే ఎన్ని కిలోల బియ్యం వండేవాడు మొదటగా?
2 కిలోలు 5 కిలోల దాకా చేసినాను. ఇప్పుడు అయిపోయిన ఈరోజు ఒక 10 కిలోలు చేస్తున్నాను, 10-15 కిలోల దాకా వెళ్తుంది.
ఈరోజు ఎన్ని చేసినావు? అది ఇలా స్పెషల్ చేసినావు కదా, అదెంత చేసినావు?
ఇది 3 కిలోలు చేసినాను ఈరోజు.
అంటే ఎందుకు వసంత పంచమి ఉన్నదానా?
ఈరోజు
వసంత పంచమి ఉన్నదని స్పెషల్ చేసినావా?
అట్లేం లేదు, రెస్పాన్స్ కస్టమర్స్ ఏమడుగుతున్నారంటే బగారా రైస్ ఉంటే ఇంకా టేస్ట్ ఉంటుంది అన్న, మీ ఫుడ్ మీద మీ కర్రీస్ బాగున్నాయి అనేసి, టేస్ట్ బాగుంది బగారా రైస్తో ఇంకా బాగుంటుంది అన్న, బగారా రైస్ పెట్టండి అనగానే బగారా రైస్ పెట్టాను. బగారా రైస్తో కూడా బాగా రెస్పాన్స్ ఉంది, అందరూ బాగా తింటున్నారు బగారా రైస్తో కూడా.
ఓకే. అంటే ఇప్పుడు ఇవి ఎక్కడి నుండి తెస్తావు నువ్వు తలకాయ కానీ ఇవన్నీ?
ఇక్కడనే మార్కెట్ నుంచి, నిజామాబాద్లో మార్కెట్ ఉంది కదా,
ఏం చేస్తావు మొదటగా, ఎట్లా చేస్తావు?
తీసుకొస్తా అక్కడి నుంచి వెళ్ళి
అంటే ఆడనే కొట్టిపిస్తావా, నువ్వు కాలుస్తావా?
అక్కడనే కొట్టించుకొని అక్కడనే హలాలు చేయించుకొని చికెను మటను బోటి అన్నీ తీసుకొని వస్తాను. అక్కడనే కొట్టించి అక్కడనే కాల్పించుకొని అక్కడనే నిలబడి చేయించుకొని వస్తాను.
కాలుస్తారా దాన్ని?
కాల్చి మంచిగా అన్నీ క్లీన్ చేయించుకొని బోటి ఇట్లా అన్నీ ఫ్రెష్గా కడిపించుకొని తీసుకొని వస్తాను. మళ్ళీ వచ్చినాక ఇక్కడ మా దగ్గర కడిగేసి మంచిగా చేసి అమ్మతోనే చేపిస్తాం వంటలన్నీ.
మీరు ఎంతమంది కుటుంబ సభ్యులు?
అమ్మ, నాన్న, నేను, తమ్ముడు.
అంటే ఇంతకుముందు మీరు ఏం చేసేవాళ్ళు?
రైసా? ఇంతకుముందు హోటలే ఉంది సార్, ఇంతకుముందు హోటలే ఉంది. ఇప్పుడు ఈ కొత్త ఆలోచన వచ్చేసిందని ఇక్కడ పెట్టుకున్నాం సార్.
అంటే హైదరాబాద్లో కుమారి ఆంటీని చూసిన తర్వాత ఇలా ఆలోచన వచ్చిందా?
మజ్జిగనా? అట్లేం లేదు, నాకు ఇప్పుడు కాదు, నేను అప్పటి నుంచి సిటీలో ఉన్నప్పటి నుంచి నాకు కొంచెం ఇదే ఆలోచన ఉండే, పెట్టాలద్దా పెట్టాలద్దా, స్పేస్ కోసము వెయిట్ చేసినాను. ఇక ఇప్పుడు ఈ ఆలోచనతోని కొంచెం ముందుకు వచ్చిన.
సిటీలో ఏం పని చేసేవాడు?
సిటీలో అయితే hotel టిఫిన్ సెంటర్ పెట్టుకొని నడిపించిన అన్నట్టు. ఇక్కడనే ఖలీల్వాడలో టిఫిన్ సెంటర్ పెట్టుకొని నడిపించేసి అది ఇప్పుడు క్లోజ్ చేసేసి ఇది భోజనాలు స్టార్ట్ చేసిన అన్నట్టు అందరికి.
ఓకే. అంటే ఇప్పుడు రోజు ఎంత గిరాకీ అవుతుంది?
రోజు ఒక 2,500, 3,000, 5,000 అవుతుండే, ఇప్పుడు ఒక 7,000 దాకా అవుతుంది సార్.
అంటే ఏమన్నా దీని మీద ఏమన్నా మిగులుతుందా?
మిగులుతుందంటే చేసినందుకు ఒక 2,000, 1,500 అన్నా మనకు ఖర్చులకు వెళ్తున్నాయి అంతే.
అంతే.
చేసినందుకు మనకు సంపాదన ఒక 1,000 రూపాయలన్నా వస్తుంది.
అంటే దీని మీద ఎంతమంది ఆధారపడ్డ వాళ్ళందరూ ఒకరి నీ మీదనే ఆధారపడాలా?
కుటుంబం ఉన్నది ఇక, నలుగురు ఉన్నారు అట్లా. సార్ చెప్పండి సార్.
అమ్మ నాన్న ఏం చేస్తారు? ఇది నీకు వంట చేసి ఇస్తారు అయితే?
chicken ఉంది, తలగ అక్కడ టోకెన్ తీసుకోండి.
కాదు, chicken కాదు, మామూలు సింగిల్ రైస్కి ఎంత?
ఇతరా బాబు అక్కడనే టోకెన్ తీసుకొని మాట్లాడుకోండి.
కాదు, ఏం కూర, ఏమేం కూరలు ఉన్నాయి?
60 రూపాయలు, 60 రూపాయలు. chicken ఉంది, తలకాయ ఉంది, బోటి ఉంది, ఎగ్ curry ఉంది. వెజ్లో అంటే నీకు
వెజ్లోనే
అటు
అయితే చూడండి, మీరు రోజు అంటే ఎంతమంది వస్తుంటారు ఇక్కడికి?
వెజ్లో పప్పు వంకాయ రెండేనా?
పప్పు ఉంది, వంకాయ ఉంది, రెండే ఉన్నాయి.
పెరుగు
పెరుగు వస్తుంది. ఏమైనా పెరుగా?
పోటీ చదువు అయ్యా.
బోటి చారునా?
పప్పు చారు కూడా లేవా? బోటి ఎంత?
80 రూపాయలు.
నువ్వే ఊరు నుంచి వచ్చినావు కాక?
అంకాపూర్.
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 అంకాపూర్ అంటే ఇది ఏం పని మీద వచ్చినావు?
బోటి బగారా?
దవాఖానలోకి వచ్చిన హాస్పిటల్కు, ఆ రోజు రాపిచ్చింది కదా, అది ఇంకా కొన్ని పారాలు రాయలేదని వచ్చిన, రాపించుకొని పోదామని అంకాపూర్.
ఇది వాళ్ళది, ఇది వాళ్ళది, నీదా ఇది బగారా రైసా? బోటి ఉంది కదా ఇక్కడ.
ఇట్లా నీకు ఇక్కడ ఉన్నదని వాళ్ళు చెప్పారు భోజనం
పోవంగా నాటి కూడా పోవంగా తెలిసింది.
బాగుందన్న?
అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉన్నది. అడిగి అడిగి తిన్నా,
ఏమే బగారు?
బాగుందా?
బాగానే ఉంది.
అంటే మనం ఇంట్లో
ఇక పై తిరుమాలు ఉంటుంది.
నువ్వు పోవు కదా. అరే
పని తీర్మానం ఇంట్లో ఉన్నట్టు
గట్లా ఉండదు కానీ.
ఓకే, ఇక్కడ చూడొచ్చు మరికొంతమంది ఉన్నారు. దీనికి అంతటికి సంబంధించి వారిని అడిగి తెలుసుకుందాం అసలు ఎలా భోజనం పెడుతున్నారు, ఎలా ఉంది అనే దానికి సంబంధించి. ఇక్కడ టోకెన్స్ ఇస్తున్నారు, అసలు టోకెన్స్ ఎందుకు పెట్టారు అనే దానికి సంబంధించి అడుగుదాం. చెప్పండి, నీ పేరేం పేరు,
సార్ నా పేరు బుజ్జి గంగాధర్ సార్.
ఎందుకు ఈ టోకెన్స్ పెట్టిర్రు?
సార్ ఇక నిన్న అందరు తిన్నోళ్ళు బిల్లులు కొంచెం ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారు, అట్లా అని చెప్పేసి ఇక టోకెన్ సిస్టమ్ పెట్టినాం సార్.
అంటే రోజు ఎంత వంట చేసేవాళ్ళు, రోజు ఎలా ఇది?
ఓ సారు.
సార్ పర్వాలేదు సార్, మంచి కర్రీస్ టేస్ట్ ఉన్నాయి కాబట్టి కొంచెం పబ్లిక్ పెరుగుతున్నది, మంచిగానే రెస్పాన్స్ ఉంది సార్. అన్న 90 రూపాయలు ఇవ్వు, ఫోన్పే కొట్టన్న ఫస్ట్. అయితే ఇక తిన్నంత భోజనం అని పెట్టినాం సార్ ఇక్కడ ఎల్లమ్మగుట్ట చౌరస్తా దగ్గర. ఇక బోటి curry ఉంటుంది, తలకాయ కూర ఉంటుంది, గుడ్డు కూర ఉంటుంది, చేపల కూర ఉంటుంది, chicken curry ఉంటుంది, పప్పన్నం ఉంటుంది. హెచ్ఎంటీ రైస్తో పెడుతున్నాం సార్, సన్నం బియ్యంతో. బగారా రైస్ అయితే ఒక 10 రూపాయలు ఎక్కువ తీసుకుంటున్నాము, వైట్ అన్నం అయితే ఒక 10 రూపాయలు తక్కువ తీసుకుంటున్నాం సార్. 10 సార్లు తిన్నా అన్నం పెడుతున్నాం సార్, కడుపు నిండా పెడుతున్నాము. సరేనా సార్?
అంటే ఇప్పుడు మీరు ఎంతమంది కుటుంబ సభ్యులు, ఎలా నడుస్తుంది?
మేము కుటుంబ సభ్యులు ఐదుగురం సార్, ఐదుగురం మా ఇంటి వాళ్ళమే కష్టపడుతున్నాం సార్. ఇక కొద్దిగా మన ఆర్థిక పరిస్థితుల వల్ల మాకు కొంచెం పేద పరిస్థితి, అందు గురించి ఈ ఆలోచన వచ్చి పబ్లిక్ కొంచెం కడుపు నిండా అన్నం పెడితే మాకు కొంచెం కడుపు నిండుతుందని ఆలోచనతో ఈ ఫుడ్లో ఈ బిజినెస్లో దిగినాం సార్.
అంటే మొదటి రోజుతో ఎంతతో చాలు చేస్తారు, ఇప్పుడు ఎంత ఉంది?
సార్ మొదటిసారి 5 కిలోలతో చాలు చేసినాం సార్, ఇలా 50 కిలోల దాకా టర్న్ అవుతుంది సార్.
అంటే దీనివల్ల ఎంత మీకు 50 కిలోలు అంటున్నారు కదా.
మాకు డైలీ అందరికీ కైకిలు పడుతున్నాం సార్. ఇక మాకు అందరికీ మంచికి ఒక 700-800 కైకిలు అయితే పడుతుంది సార్. ఇక బయట ఎండ పని చేయక ఇది పెడుతున్నాం, అందరికీ కడుపు నిండా భోజనం పెడుతున్నాం. మాక్సుగా వాళ్ళకు కడుపు నిండుతుంది, మాకు కడుపు నిండుతుంది సార్ ఈ బిజినెస్ వల్ల.
ఓకే, ఇదైతే ఇది అండి బుజ్జన్న భోజనం. ప్రతి వారు కూడా రోజువారీగా దానికి అంతటికి సంబంధించి చెప్తున్నారు. దానికి ఇక్కడ చూసుకోవచ్చు. అంటే నిజామాబాద్ నగరంలో బుజ్జన్న భోజనం అంటే ఎంతో ఫేమస్ అయింది. దీనికి వారు చెప్తున్న పరిస్థితి మనం కూడా ఒక రోజు టేస్ట్ చేద్దాం, దీనికి అందరికి సంబంధించి ఎలా ఉంటుంది ఏం కథ అనే అంశానికి సంబంధించి. చెప్పండి, అసలు ఏమేం కర్రీలు చేస్తున్నారు? ఇది అండి బుజ్జన్న భోజనం ఎలా టేస్ట్ ఎలా ఉంది అనేది మనం కూడా అసలు తిని చూద్దాం. ఇగో ఇక్కడ దీంట్లో ఇది బోటి ముక్కలు, దీనికి అంతటికి సంబంధించి ఇవి మూడు తలకాయ ముక్కలు, ఇది బోటి, ఇది chicken curry, ఇది బగారా రైస్, ఇది వైట్ రైస్. అంటే ఇవన్నింటి కూడా దేని దానికి బోటీకి అనే తలకాయకు 100 రూపాయలు, అదేవిధంగా బోటీ curry, mutton, chicken, అంటే ఏది ఎలా టేస్ట్ ఉంది అనే దానికి సంబంధించి చూస్తే వీరు చెప్పేదైతే అన్ని రకాల ఫుడ్స్ మా దగ్గర సరసనమైన ధరలకు తక్కువ ధరలకే అందిస్తున్నామని చెప్తున్నారు. ప్రతిదీ కూడా ప్రజలకు ఇబ్బందులు లేకుండా ఎవరైనా రోడ్ సైడ్ ఉండి కానీ హాస్పిటల్కి వచ్చిన వారు కానీ వారికి అన్నింటి కూడా బాగా ఉంటుందని చెప్తున్నారు. అయితే బుజ్జన్న భోజనం అయితే బాగుందని చెప్పి ప్రతి ఒక్కరి దగ్గర నుండి వస్తున్నమాట. ఏదేమైనప్పటికీ నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఈ బుజ్జన్న భోజనం తినేంత వారికి అందరికీ పెడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం కూడా చూసాం అందులో ఏది ఎలా ఉంది అనే అంశానికి సంబంధించి ప్రతిదీ కూడా కమ్మగా రుచిగా ఉంది. దానికి సంబంధించి ప్రజలు కూడా తక్కువ ధరలకు దొరుకుతున్నాయని హోటల్కు వెళ్లకుండా స్ట్రీట్ ఫుడ్కు ఎక్కువ అలవాటు పడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా వారికి కుటుంబం దీనిపైన జీవనం సాగిస్తుంది. 5 కుటుంబ సభ్యులు ఉండి దీన్ని నడుపుకుంటున్నాం. మాకు ఈ రోడ్ సైడ్ పెట్టడం వల్ల కొంచెం ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మొదటగా 5 కిలోలతో స్టార్ట్ చేసి ఈ రోజు 50 కిలోల వరకు వచ్చింది. మేము అందరం కుటుంబ సభ్యులు అందరం కూడా ఒకే దగ్గర ఉండి పని చేసుకుంటున్నాం. మాకు అందరికి కూడా కూలీ పడుతుంది. కానీ ఈ జీవన శైలిలో ఇలాంటి ఒడిదుడుకులు ఉన్నప్పుడు మేము చాలాసార్లు hotel పెట్టినాం. హోటల్కి వెళ్ళని వారు ఇక్కడ రోడ్ సైడ్ ఉండే భోజనానికి ఇష్టపడుతున్నారు. కాబట్టి మేము కూడా కొత్త తరహాలో ఆలోచించి తినేంత భోజనం అని పెట్టి బుజ్జన్న భోజనం అని పెట్టామని చెప్పి నిర్వాహకులు చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ అజీంతో గంగారెడ్డి, RTV Nizamabad.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.